నిన్న మధ్యాహ్నం లైన్ లో ఉండి ఇక్కడ ఇంత మట్టి 3ంటికి లైన్ లో స్టార్ట్ చేశారు. ఇంత మట్టికి ఇక్కడ వరకు 1 కిలోమీటర్ వరకు రాలేదు. విఐపి కేటగిరీ కాకుండా విఐపి కేటగిరీకి వదిలిపెట్టాలండి. విఐపి కేటగిరీ వల్ల మేము మా సామాన్లు బాగా సఫర్ అవుతున్నాము. వాళ్ళ వల్ల మేము ఇబ్బంది పడ్డం ఏంటంటే, ఆ చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాడి నాకు బీపీ డౌన్ అయిపోయింది, అంత చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి విఐపి వాళ్ళ వల్ల మాకు చాలా సఫర్ అవుతున్నాం మేము. 10 గంటలు అయింది, కనీసం ఇప్పుడు 15 మంది బయటకు వెళ్ళిపోయారు. కనీస సౌకర్యాలు లేవు, ఒక వాటర్ లేవు, ఒక భోజనం లేదు, కనీసం ఫ్యాన్లు కూడా వేయడం లేదు. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 15 గంటలైంది వచ్చి చాలా సఫర్ అవుతున్నాము. ఇంత మట్టికి రిలీజ్ చేయలేదు. ఇక్కడ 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 ఆఫ్ చేయబట్టి దగ్గర దగ్గర 3 గంటలైంది. కనీస సౌకర్యాలు కూడా లేవు. ఇట్లయితే ఎట్లా అంటే మీరు దయచేసి మమ్మల్ని సహకరించే ముందుకు పంపగలని కోరుకుంటున్నాం.
మేము పెద్దవాళ్ళం అయినాం, 60 ఏళ్ళు వచ్చినాయి, షుగర్లు బీపీలు ఉన్నాయి. మమ్మల్ని పట్టించుకుంటాం లేదు, పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోవట్లే. విఐపీలకే ఇస్తున్నారు దర్శనాలు, కానీ మాలాంటి వాళ్ళకి లేడీస్ కి ఇవ్వట్లేదండి. మీరు దయచేసి ఇప్పటికి వచ్చి 10-15 గంటలైంది, దయచేసి మాకు లైన్ క్లియర్ చేయండి. మీరు కంపార్ట్మెంట్లకు పంపించండి మమ్మల్ని, ఇక్కడ ఇబ్బంది పడుతున్నామండి మేము.
கேரளா தானே, டீ சாப்பாடு ஒண்ணுமே இல்லை. என்ன டைம்? இன்னும் ராத்திரி தானே வந்தாச்சு. கேரளா தானே, சாப்பாடு ஒண்ணும் இல்லை. 1 மணி முதல்ல இங்க தான் இருக்குது.